ఈ యొక్క ముద్ర శాతాధర వైష్ణవ ముద్రను తయారు చేయడం జరిగింది దాంట్లో ప్రధాన దేవతగా ఎవరున్నారయ్యా సుదర్శన పెరమాళ్ళు ఉన్నారు సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభ పెరమాలు దుష్ట శిక్షణ శిష్ట పరిపాలన చేయాలంటే పెరుమాళ్ళు యొక్క ఆజ్ఞ ఎప్పుడూ కూడా సుదర్శన పెరమాళ్ళకే ఉంటుంది పెరుమాళ చేతిలో ఉన్నప్పుడు అది ఒక దివ్యమైనటువంటి ఆయుధం పెరుమలను వీడినప్పుడు అది ఒక సంహారానికి లోక కళ్యాణానికి హేతుభూతమైనటువంటి ఒక దివ్యమైనటువంటి స్వరూపం ఆ తర్వాత ఆళ్వాళ్ళల్లో కూడా సుదర్శునే ఆళ్వారవుతారు భక్తి ప్రవత్తి మనలో ఉండబడేటువంటి అహంకార నిరసనను వధించాలంటే ఆ సుదర్శనునే మనకు ఆదర్శం అని ఈ శ్రీ శ్రీవైష్ణవ సమైక్య వేదిక ఏదైతే ఉందో దాన్ని వీరు పతాకావిష్కరణలు ఇచ్చి అన్ని అంశాలు చేర్చడం జరిగింది అంతేకాకుండా సుదర్శనంలో అష్టదళ పద్మం అంతా కూడా ముఖింపబడి ఉన్నది అష్టదళ పద్మంలో ఎవరుంటారండి అణిమ లఘిమ గరిమ మహిమ ప్రాప్తి ప్రాకామ్య విమీసత్వ వసిత్వాలు అన్నీ కూడా ఉన్నాయి అంతేకాకుండా అష్టలక్ష్మి విభ్రాతితమైనటువంటి స్వరూపం కూడా ఉంది అంతేకాకుండా ఈ ప్రపంచమంతా కూడా వృత్తాకారంలో ఉంది ఈ వృత్తము అండ కటాహాన్ని మనకి సూచిస్తుంది దాన్ని ఛేదించుకుంటేనే మనకి ముక్త పురుషాత్మ సిద్ధించి పరమాత్మ దగ్గరికి సాయుధ్యం తేరడానికి హేతులవుతుంది